అకాల వర్షాలతో తెలంగాణలో పంట నష్టానికి సంబంధించిన వివరాలు చూస్తున్నాం. కల్లాలు, కొనుగోలు కేంద్రాలు, మార్కెట్ యార్డుల్లో ధాన్యం మొత్తం నీటిపాలైపోయింది. వారం రోజులుగా కొనుగోళ్లలో ఆలస్యం జరుగుతోంది. ఇప్పుడు అకాల వర్షంతో ధాన్యపు రాసులు తడిసి ముద్దయిపోయాయి. మొత్తం బస్తాలలో ఉన్న ధాన్యం కూడా తడిసిపోయింది. తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని ప్రస్తుతం రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వరి ధాన్యం కొనుగోళ్లు ఆలస్యం జరిగాయి. ఓవైపు అకాల వర్షాలు ఆందోళనకు గురి చేస్తుంటే మరోవైపు లారీల కొరత, హమాలీల కొరత వరి ధాన్యం కొనుగోళ్లను ఆలస్యం చేస్తున్నాయి. ఐకేపీ సెంటర్లకే వరి కొనుగోళ్ల పూర్తి స్థాయి బాధ్యతలు అప్పగించినా ఫలితం మాత్రం ఆశించిన స్థాయిలో కనిపించడం లేదు. మంచిర్యాల జిల్లాలో అయితే కొనుగోళ్లు వేగవంతం చేయాలంటూ రైతులు రోడ్డెక్కాల్సిన పరిస్థితి. గన్ని బ్యాగుల కొరతను సృష్టించి తూకం పేరిట మోసాలకు పాల్పడుతూ నిండా ముంచుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతులు. మళ్లీ అకాల వర్షాలు ముంచెత్తితే మా పరిస్థితి ఏంటని నిలదీస్తున్నారు రైతులు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి. ఆరబోసిన ధాన్యం తడిసి ముద్దవడంతో తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేయాలని రైతులు కోరుతున్నారు.
నేను ఒక 10 ఎకరాల పొలం చేసిన. ఇప్పటి దగ్గర 15 రోజులు అయితే మేము కోత కోసి రోజు వర్షం పడుతుంది, మాకు ఇబ్బందులు అవుతున్నాయి. ఐకేపీ సెంటర్ వాళ్ళు కూడా మాకు కావాలి తాడుపాతులు కానీ ఇవి కానీ ఏం చెప్తలేరు. మొన్న కలెక్టర్ వచ్చిండు మా దగ్గరికి వచ్చి మీరు 40 క్వింటాలు 40 కిలోలు పెట్టాలి, 40 కిలో 600 గ్రాములు పెట్టాలి, అంత మించి ఎక్కువ పెట్టద్దని అంటారు. వీళ్ళు మేము చెప్పింది తినకుండా, కలెక్టర్ సార్ చెప్పింది తినకుండా 42తోని తూకం ఎత్తారు. అంత మేము ఎంత చెప్పినా కానీ వింటలేరు. మా గవర్నమెంట్ ఆదేశాలు పంపించారు, మేము అదే లెక్క చేస్తాం అంటారు. చెప్పినా కానీ మాకు ఇక్కడ ఒక టెంట్ లేదు, ఒక వాటర్ సౌకర్యం లేదు, మాకు తాడుపత్రులు లేవు. గవర్నమెంట్ నుండి ఏ అధికారి కానీ మాకు స్పందిస్తలేడు. ఈ రోజు వర్షాలకు మాకు అకాల వర్షాలకు మేము కష్టపడ్డ ధాన్యం మొత్తం ముద్దవుతుంది.